Hi hello friends, welcome back to Chitti gadi vedios. ఈరోజు వీడియో వచ్చేసరికి ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇది ముక్కోటి రోజు వీడియో అండి. వ్లాగ్ అనేది తీద్దామని చెప్పేసి ఇలా అయితే తీస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ మేము లేసేసి ఇల్లంతా తుడిచేసుకొని దేవుడికి పెట్టేసుకొని ఇంకా మా హస్బెండ్ నేను మా చిట్టిగాడు రెడీ అయ్యి గుడికైతే వెళ్తున్నామండి. మార్నింగ్ మార్నింగ్ చాలా అంటే చాలా చలిగా ఉన్నింది. అసలు మేము ఎంతకు బయలుదేరామంటే 8 అలా అయిపోయిందండి. ఇంకా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళైతే వచ్చేస్తున్నారు చూడండి. ఇంకా అలా వీడియో అయితే తీస్తున్నాను. అసలు ముగ్గులైతే అండి ఇలా వచ్చాం కదా బయటికి, చాలామంది ఇళ్ళ ముందైతే ముగ్గులు పోటీ మీద వేసినట్టు అనిపిస్తుంది. చాలా బాగున్నాయి రంగోలీసు. నేను వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, బట్ కానీ తీయలేదండి. ఇంకొచ్చేసరికి గుడికి దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి అనేది బైక్ అనేది తీసుకోపోకూడదు అని చెప్పాడు మా హస్బెండ్. పక్కన పార్క్ చేశాడు, మేము నడుచుకుంటూ వచ్చేసాము. ఇంకా చూడండి ఇలాగ క్యూలో అయితే నిల్చో ఉన్నాము. ఎర్లీ మార్నింగే ఇంతమంది వస్తారని నేను అసలు అనుకోలేదండి. చాలామంది అయితే వచ్చున్నారు చూడండి. మీరు కూడా దర్శనం చేసుకోండి, మీకు మంచి జరగాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ వీడియో అనేది పెడుతున్నాను. మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కమెంట్ చేయండి. ఇంకొచ్చేసరికి మేము ఇలా అయితే క్యూలో అయితే నిల్చో ఉన్నామండి. చిన్నగా అయితే అందరు పోతూ ఉన్నారు. మామూలుగా మార్నింగు తొందరగా అయిపోద్దిలే అనుకున్నాము, కానీ 40 మినిట్స్ అయిందండి. అసలు నేను షాక్, ఇంతమంది ఉంటారా అని చెప్పేసి. ఇంకా నేను మా హస్బెండ్ ఇలా అయితే వీడియో అనేది తీస్తున్నానండి. మా చిట్టిగాడిని అయితే ఎత్తేసుకున్నాడు, ఎందుకంటే వాడు ఆ కమ్ముల్లోకి దూరిపోతున్నాడు, బయటికి వెళ్ళిపోవాలంట. ఇంకా సరే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇలా అయితే ఎత్తుకున్నాడు. లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. చాలామంది జనాలు అయితే ఉన్నారు. చాలా బాగా అయితే అలంకరించారండి స్వామివారిని. అసలు ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా అలంకరించారో, లోపలంతా చాలా బాగుంది నిజంగా. ఇంకా నాయన నామాలు అయితే పెట్టించేసుకున్నాము ఫైనల్గా. మా చిట్టిగాడు నేను, మా హస్బెండ్ వచ్చేసి పెట్టించుకోలేదు, ఎందుకంటే వాడికి పెట్టించుకునేసరికి వెనకోళ్ళంతా ఆగిపోయారండి. అందుకని చెప్పేసి నేను ఇంకో దగ్గర పెట్టించుకుంటాలే అని చెప్పి అని అన్నాడు. సరే అని చెప్పేసి నేను కామ్గా అయిపోయాను. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. మీరు కూడా ఏ గుడికి వెళ్ళారో ఒక్కసారి కమెంట్ చేయండి. మేమైతే రంగనాయకుల స్వామి గుడికి అయితే మేమైతే వెళ్ళామండి, నెల్లూరు. ఇంకొచ్చేసరికి అలా వీడియో అనేది తీస్తున్నాను. అసలు ఇంత మాత్రం గుడికి వచ్చాము అని అంటే దాని వెనక ఎన్నో తిప్పలు ఉంటాయండి. అవన్నీ నేనేమి వీడియో తీయలేదు, కొన్ని మాత్రమే తీశాను. ఎందుకంటే బాగా లేట్ అయిపోతుంది గుడికి వెళ్ళేదానికి అని చెప్పేసి మార్నింగ్ నుంచి నేను ఏం అస్సలు తీయలేదండి. ఇంకొచ్చేసరికి చూడండి కొంతమంది VIP దర్శనం అంట, తర్వాత 50 రూపాయల టికెట్, 200 రూపాయల టికెట్. మేము 50 రూపాయల టికెట్ అయితే తీసుకున్నామండి దర్శనానికి. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు కదండి, మీరు కూడా చూస్తున్నారు కదా. మీలో ఎంతమంది నెల్లూరు వాళ్ళు నా వీడియోస్ అనేది చూస్తున్నా ఒక్కసారి కమెంట్ చేయండి. జస్ట్ నేను అడుగుతున్నానండి అంతేని. ఇంక మా చిట్టిగాడు వచ్చేసి చూడండి, ఇంకా వాళ్ళనంతా చూస్తూ ఉన్నాడు అలా నిల్చుకొని. ఇదిగోండి ఇక్కడే అండి స్వామివారి దర్శనం అనేది జరిగేది. చాలామంది అయితే వచ్చున్నారు కదా, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇంకా మేము వచ్చేసి దర్శనం అయితే చేసేసుకున్నామండి. దర్శనం చేసేసుకొని ప్రసాదం అయితే మా హస్బెండ్ తింటూ వెళ్తున్నాడు. నేనైతే తినేసాను. నేను తిన్నాక మా హస్బెండ్ అయితే తింటున్నాడు. ఇంకొచ్చేసరికి చూడండి ఇక్కడ గోమాతకి దండం కూడా పెట్టేసుకున్నామండి మేమైతేను. మా చిట్టిగాడిని అయితే నేను పట్టుకొని వీడియో అనేది తీస్తూ ఉన్నాను. ఇంక మా హస్బెండ్ చేతికైతే ఇచ్చాను, నువ్వు పట్టుకొని నేను వీడియో తీసుకుంటాను అని చెప్పేసరికి సరే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే వాడిని పట్టుకొని అయితే వెళ్తున్నాడు. చూడండి అసలు గుడికి అయితే మా వాడు షూ వేసుకొని వచ్చాడండి. ఇంకా వాడు అయితే అవి గుడికి నాన్న అవి ఎందుకు అని అంటే, ఆహా షూ వేసుకోవాలంటే ఇంక సరే అని చెప్పేసి వాడైతే షూ వేసుకున్నాడు. ఇద్దరు ఇలా అయితే వెళ్తున్నారు. ఇంత చక్కగా మాట వింటున్నారా అని మీరైతే అనుకోకండి. అక్కడక్కడ బొమ్మలు కనిపిస్తాయి కదా, బొమ్మలు కావాలని చెప్పేసి ఒక యుద్ధమే చేశాడు.
ఇంకా చినుకులు అయితే పడుతున్నాయండి.
పడుతున్నాయండి లైట్గా. మా హస్బెండ్ నుండి చినుకులు పడుతున్నాయి, పెద్ద వర్షం అవుతుందేమో అని చెప్పని అంటున్నాడు. పెద్ద వర్షం అయ్యే లోపల ఇంట్లో ఉంటాంలే అని చెప్పి నేనైతే అన్నాను. ఇంకొచ్చేసరికి ఆ నుంచి రాగానే ఇంకా మళ్ళీ ఇక్కడ పనులు అయితే ఉంటాయి కదండి. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఇవి కంపల్సరీ, బాగున్నా బాగాలేకపోయినా చేయాల్సిన పనులు అయితే కంపల్సరీ చేయాలి. అది పుట్టినరోజైనా కానీ పెళ్లి రోజైనా కానీ ఏదైనా ఏ రోజైనా సరే ఈ గిన్నెలు కడగాల్సిందే, వంట చేయాల్సిందే, మళ్ళీ కడగాల్సిందేనండి. నాకైతే అసలు ఓపికే లేదు. ఇంక మా చిట్టిగాడిని అయితే నిద్రపిచ్చాను. నిద్రపిచ్చిన ఒక అరగంట గంట కల్లా లేసేసాడండి. వాడు లేసేసరికి నేను ఇవన్నీ చేసుకుందామని చెప్పేసి ఇలా అయితే చేసుకుంటూ ఉన్నాను. ఎక్కడికైనా వెళ్ళొచ్చాక పని చేయాలంటే అస్సలు ఓపికే ఉండదండి. ఇంకా తప్పదు, కొన్ని కొన్ని చేయాల్సిందేను. ఇంకొచ్చేసరికి ఫస్ట్ బండంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇది క్లీన్ చేసుకుంటే కొంచెం మనశ్శాంతి ఉంటుంది, నీట్గా ఉంది అని చెప్పేసి. ఇంకా అది క్లీన్ చేసేసుకున్న తర్వాత అవైతే పక్కన పెట్టేసుకున్నాను అన్నీ. నేను ప్రతిసారి ఇలాగ తుడుచుకొని ఏదైనా వంట చేస్తానండి. అంతా తుడుచుకొని నీట్గా పెట్టుకున్న తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను. లేదంటే నాకు అస్సలు నచ్చదు అలాగాని ఉందంటే. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఇలా అయితే తుడుచుకుంటున్నాను.
నాకు తెలిసి ప్రతి ఒక్కరూ ఇలాగే చేస్తారు. ఎందుకంటే వంట రూమ్ నీట్గా ఉన్నింది అని అంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇంక ఇలా అయితే ఇదంతా తుడుచుకుంటూ ఉన్నానండి. అలా తుడిచేసుకున్న తర్వాత బియ్యం నానబోయడానికి గిన్నె అయితే ఎతుకుతున్నాను. అసలు కనిపించట్లేదండి. ఎంత ఎతికినా కూడా ఎక్కడుంది ఎక్కడుంది అనుకుంటూ ఉన్నాను. అన్నీ ఎతికాను, ఎక్కడా లేదు. టబ్బులో కానీ ఇంకెక్కడ అంటే అది మాకు కొలత అండి కరెక్ట్గా. దాంట్లో అయితే మాకు బాగా వస్తుంది, అన్నం కూడా బాగా ఉడుకుతుంది. అందుకని చెప్పేసి నేను ఇలా అయితే ఎతుకుతూ ఉన్నాను. చాలామంది నన్ను అడిగారండి, మీరు హెయిర్ కట్ చేశారా అని చెప్పేసి. నేనైతే హెయిర్ కట్ చేయలేదండి. మా చిట్టిగాడు పుట్టింటికి ఇచ్చేటప్పుడు నేను కూడా హెయిర్ అనేది ఇచ్చేసాను, దేవుడికి అనేది మొక్కుకున్నాను. ఇంక అప్పటించి నేను అసలు చెయ్యే పెట్టలేదు, కట్ చేయను నేను అసలు ఆల్మోస్ట్ హెయిర్ అయితే. ఇంకొచ్చేసరికి చూశాను, అంతా ఎతికాను, ఎక్కడా కనిపించలేదు. ఇంక సర్లే దీంతో పెట్టుకుంటే పని కూడా కాదు అని చెప్పేసి కనిపించినప్పుడు చేద్దాంలే అని చెప్పేసి ముందైతే టమాటాలు అవి తెచ్చేసుకొని కట్ చేసుకోవాలి. ఈరోజు వచ్చేసి మీల్ మేకర్స్ మసాలా కర్రీ అయితే మా హస్బెండ్ చేయమన్నాడండి. అందుకని చెప్పేసి నేను టమోటాస్ అవి తెచ్చుకోవడానికైతే వెళ్ళి ఇలా అయితే తెచ్చి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. అలా పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ ఉన్నానండి అన్నీ. ఇంకొచ్చేసరికి అలా కట్ చేసుకున్న తర్వాత బాండ్లన్నీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని టమోటా ఆనియన్స్ని ఫ్రై చేసుకొని బాగా రెడ్డిష్గా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఉప్పు కారం పసుపు అవన్నీ వేసి అవి చల్లారిన తర్వాత మిక్సీకి అనేది పట్టేసుకుంటానండి. నా స్టైల్లో అయితే నేను ఇలా అయితే చేసుకుంటాను. ఇంకొచ్చేసరికి మీల్ మేకర్స్ అనేది ఉడికించాలి కదండి, అందుకని చెప్పేసి నేను వాటర్ అనేది పట్టుకొని గిన్నెలో కొంచెం ఉప్పు అనేది వేసి గోరువెచ్చని నీళ్ళుగా వచ్చిన తర్వాత ఆ మీల్ మేకర్స్ని అయితే వాటర్లో అనేది వేసేసుకుంటాను నేను. 15 మినిట్స్ అయితే అలాగే ఉంచితే అవి ఇప్పుడు చిన్నవిగా ఉన్నాయి కదండి, అవి రెండింతలుగా అవుతాయి, బాగా ఉబ్బుతాయి. అలా ఉబ్బిన తర్వాత వాటర్లో ఇంచి మనం పిండేసుకొని ఇంకా నేను చేసి పెట్టుకుంటున్నాను కదా ఆ కర్రీలో అనేది వేసుకొని చేసేసుకుంటే అయిపోతుంది. చాలా బాగా వస్తుందండి పన్నీర్ కానీ మసాలా కర్రీ. నేను ఇలాగే చేసుకుంటాను ప్రతిసారి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా ఇష్టము ఆ కర్రీ చేస్తాను అని చెప్తే. ఇంకొచ్చేసరికి నేను ఇలా అయితే చేసుకుంటూ ఉన్నాను ప్రస్తుతానికి. ఫైనల్గా మా చిట్టిగాడైతే అమ్మ అని అంట వచ్చేసాడు హాల్లోకి. ఆడే ఉన్నానా అని చెప్పాను అన్నాను. మళ్ళీ ఈడికి వచ్చాడంటే స్టాండ్ అనేది కదిలిస్తూ ఉంటాడు, అందుకని చెప్పేసి అక్కడే ఉండు అని చెప్పాను అన్నాను. ఇంకా వాడైతే ఆడే కూర్చో ఉన్నాడు. కాసేపు అయితే అలా కూర్చో ఉన్నాడు ఎలాగోలా. ఇంకొచ్చేసరికి వాడు కూర్చోమన్నా కూడా కూర్చోలేదు, వస్తాను వస్తాను అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే రానా అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇంకా వాడు ఎలాగోలా బొమ్మలు అయితే చూస్తూ ఉన్నాడండి కాసేపు అయితే. ఇంకా అన్నాన్ని కడిగి పెట్టేద్దాం అని చెప్పేసి నేను అన్నానికైతే కడిగి పెట్టేసుకొని వాటర్ కొన్ని అయితే ఉన్నాయి దబర్లో పెట్టి పెట్టినాడు మా తాతయ్య, అవైతే పోసి నేను ఇలా గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను అన్నానికి. చాలా అంటే చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి, చాలా లెంతీగా అయిపోతుందేమో అని చెప్పేసి. ఇలా అయితే నేను 2 నిమిషాలకు ఒకసారి కలిపెడుతూ ఉన్నాను మీల్ మేకర్స్ని, అన్నీ బాగా ఉబ్బుతాయి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా చూడండి నేను మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను ప్రతిసారి నేను.
ఇంకొచ్చేసరికి మూత అయితే వెతుకుతున్నానండి. ఎంతసేపటికి ఎతకటమే పని నాకైతేను ఏదైనా వస్తువు. ఇంకొచ్చేసరికి చూడండి అవైతే మిక్సీకి పట్టేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటానండి. యాడ్ చేసుకొని నేను మళ్ళీ చెప్పాను కదా ఇందాక ఏమేమి వేసుకుంటాను అని చెప్పేసి, ఇగోండి మీల్ మేకర్స్ని అయితే వాటర్లో ఇంచి చిన్నగా అనేది పిండుకుంటానండి. మరీ గట్టిగా పిండామంటే మళ్ళీ అవి స్మాష్ అయిపోతాయి, అందుకని చెప్పేసి కొంచెం పైన అయితే నేను పిండుకుంటాను. మా చిట్టిగాడికి అది కావాలంటే ఇంకా తీసుకొని తింటున్నాడు. అది వద్దు నాన్న బాగుండవు చప్పగా ఉంటాయి అని చెప్పన్నా కూడా ఆహా తీసుకొని తింటున్నాడు. సరేలే అని చెప్పేసి నేను వదిలేశాను. అన్నం తినమంటే తినడు కానీ ఇలాంటి అయితే తింటాడండి. ఇంక సరే అని చెప్పేసి నేనైతే వదిలేశాను వాడినైతేను. ఇంక మళ్ళీ వచ్చాడు ఇంకా కావాలని చెప్పేసి, వద్దు నాన్న అస్సలు అని చెప్పి నేను చెప్పి కర్రీలో అయితే వేసేసుకున్నాను. ఇంకా ట్రైప్యాడ్ అయితే ఫ్రిడ్జ్ మీద పెట్టి ఇలా అయితే రికార్డ్ చేస్తూ ఉన్నాను. అసలు మా చిట్టిగాడు చూడండి స్టూల్ అయితే వేసుకొని వచ్చేసి కర్రీలో ఉండే మీల్ మేకర్స్ కావాలంట, ఇచ్చాను రెండు, కానీ వాడు అవి కావాలని చెప్తా ఉన్నాడు.
ఫైనల్గా వ్లాగ్ అయితే ఇదేనండి. మా చిట్టిగాడికి అయితే వాళ్ళ జేజియా ఈ బొమ్మ అనేది తెచ్చిచ్చాడు, ట్రైన్ బొమ్మ. ఇంకా తెచ్చిచ్చిన కానించి దాంతో కాసేపు ఆడుతూ ఉన్నాడు. ఇలాగా నేను అడుగుతూ ఉన్నాను ఎవరు తెచ్చిచ్చారు నాన్న అని చెప్పానంటే జేజీ జేజీ అని చెప్తున్నాడు. అమ్మ జేజీ చుకు చుకు తెచ్చిచ్చాడు అని చెప్తాడు. అసలు మేమైతే బాగా నవ్వుతామండి. కొన్ని కొన్ని మాటలు చిన్నపిల్లలు చాలా బాగుంటాయి కదా, ముద్దు ముద్దుగా ఉంటాయి. ఇంకా వాడైతే ఇలా ఆడుకుంటూ ఉన్నాడు. చక్రం అయితే ఊడిపోయింది, పెట్టిస్తానని చెప్పాను అన్నాను. సరే అని చెప్పేసి వాడు నాకైతే ఇస్తున్నాడు. ఇది చూడండి ఇక్కడైతే చెప్తా ఉన్నాడు.
జీజీ.
జీజే మళ్ళీ చెప్పు, ఎవరు తెచ్చారు చూపి, ట్రైన్ చూపి అమ్మ చూపి.
రేటింగ్ బాగా పెరుగుతున్నట్టుంది.
ఇంకొచ్చేసరికి ఇక్కడ అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నారండి. ఎలా ఉందో ఒక్కసారి కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వద్దాం. Bye bye.